ఈరోజు మన కర్రీ వచ్చేసి మన పెరట్లోనే ఉన్న చిట్టి కాకరకాయలతో ఫ్రై అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలని, చల్లగా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా శివయ్య తండ్రిని అయితే. ఇంకా అసలు కాకరకాయలు ఎతకటంలో కొంతమంది ఎక్స్పర్ట్లు ఉంటారు, నిజమే కదండి. నాకైతే కళ్ళ ముందే ఉంటాయి కానీ అస్సలు కనిపించవు, అక్కడే అక్కడే ఉంటాయి. అందుకే జాగ్రత్తగా చేతితో తడుముకుంటూ ఎతుకుతున్నా కాకరకాయలు. ఇదైతే మనది రెండో హార్వెస్ట్ కదా. నాకైతే అసలు కనిపించవు. మీలో ఎవరికైనా ఉంటారు కదా, చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ మేము కాకరకాయలు ఇట్లాగే తీగలకి ఎతికేటప్పుడు మా ఫ్రెండ్కి కనిపించేది అస్తమానం, అదుగో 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 ఇవే ఇదిగో ఇవే అని చెప్పేది. నాకైతే అస్సలు కనిపించ కనిపించే కాదు. మరి మీకు బాగా కనిపిస్తాయా, లేదంటే నాకులాగా కంటి ముందు ఉండే కనిపించవా కాకరకాయలు? కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీ చిన్ననాటి అనుభూతులు ఉంటాయి కదా, ఈ చిట్టి కాకరకాయల్లో మరీ ఉంటాయి. ఎందుకంటే అంతే, అది కొంతమందికి కనిపిస్తే కొంతమందికి కనిపించవు. అడి చేసి ఇటు చేసి ఒక హాఫ్ కేజీ అయితే కోసేసా అనమాట. చూసారా, ఆ చెట్టు ఇత్తనం మనం పెట్టకుండా మొలిసింది. పెద్ద కాకరకాయలు అయితే చేదుంటాయి, ఇవైతే అస్సలు చేదుండవు అనమాట. ఇప్పుడైతే వీటితో ఫ్రై చేసేస్తా. చూడండి మొత్తం ఎన్ని అయినాయో. తీగ కొంచెం దోమపోటులాగా పడింది. నిన్న ఇంగువ తెచ్చా అనమాట. ఇంగువ మజ్జిగ వేసి స్ప్రే చేయాలి. మొత్తం ఇన్ని అయితే అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసి ముక్కలుగా కట్ చేసుకుందాం. కాకరకాయలు ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. రౌండ్గా కట్ చేసుకున్నాను నేను, ఎందుకంటే చిట్టి కాకరకాయలు కాబట్టి ఎలా కట్ చేసుకున్నా కానీ సూపర్ టేస్ట్ ఉంటాయి. నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నా, ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి కాకరకాయ ఫ్రైకి, అప్పుడు కూర ఎమ్మి ఎమ్మిగా టేస్ట్ టేస్టీగా ఉండిద్ది అనమాట. మీలో ఎంతమందికి కాకరకాయ కూర అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Anjali palleturu vlogs ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి కట్ చేసేసుకున్న ఉల్లిపాయలు కూడా సన్నగా మొత్తం.
ఇప్పుడు పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం దంచుకున్న వెల్లుల్లిపాయ మొత్తం వేసుకొని చక్కగా లైట్గా వేగాలన్నమాట. బాగా వేగిందనుకోండి మాడిపోతాయి, అందుకనే లైట్గా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకొని, ఉల్లిపాయలను కూడా ఫ్రై చేసుకోవాలి కానీ రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోకూడదు. ఎందుకంటే కాకరకాయలు కూడా ఫ్రై అయితే ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కాకరకాయలు వేసామంటే కూర అంతా మాడిపోయిద్ది, అస్సలు టేస్ట్గా ఉండదు. అందుకే చూడండి చక్కగా లైట్గా ఏగనివ్వాలంతే. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం సిమ్లో పెట్టుకొని. ఇంకెట్లా అయితే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా ఏగి లైట్ లైట్గా గోల్డ్ కలర్ ఇప్పుడే వస్తుంది అనుకున్న టైంలో మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసేయాలన్నమాట. చెప్తున్నాను కదా, బాగా ఈ ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత బాగా అప్పుడు వేసారనుకోండి కాకరకాయ ముక్కలు మాడిపోతాయి, ఇవి మాడిపోతాయి. కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసేసి ఇంకొక పది నిమిషాలు చక్కగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఈ కర్రీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సింపుల్గా ఒక ఐదే ఐదు నిమిషాల్లో మీకు వీడియో అయితే చూపించా. తప్పకుండా అందరూ లైక్ చేయాలి. ఇంకా నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొంచెం సాల్ట్ సాలలేదనమాట కర్రీ, ఇంకా దింపుతాం ఒక ఐదు నిమిషాల్లో అనుకున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం తిప్పేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. ఓవరాల్గా చూడండి కూర అయితే మగ్గిపోయింది. ఇంకెట్లా ఉండాలి, లేకుండా కాకరకాయ ముక్కలు కరకరలాడుకుంటూ ఏంచారా అది మామూలుగా తినడానికి సైడ్ డిష్కి బాగుండేది కానీ రైస్లోకి బాగోదనమాట. ఇంక ఎట్లా ఉంటే రైస్లోకి సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. అసలు ఒక్క పూటకే తినేసి మేము అందరం, అంత టేస్ట్గా ఉంది. తిన్నా కొంచెం మనకి తిన్ తెలియలేదన్నమాట, కడుపులోకి వెళ్ళిపోతానే ఉంది. నాన్ వెజ్ కూడా అంత ఇష్టంగా తినం, అంత బాగుండిద్ది. ఇదిగోండి మొత్తం కూర రెడీ అయిపోయిన తర్వాత అయితే ఇట్లా ఉంది. దీన్ని అయితే ఫస్ట్ ఫస్ట్ నేనే తిన్నా ఫ్రెండ్స్. పిల్లలిద్దరు బయట ఆడుకుంటున్నారు, బాగా లేడు. ఇక ముందు కర్రీ చేసుకొని ఫుల్ ఆకలి అవుతుంది, కూర చేస్తుంటేనే తినాలనిపించింది, అందుకే ముందు నేనే పెట్టుకొని అన్నం అయితే తినేస్తున్నా. మరి ఎలా ఉంది మన కర్రీ? బాగుంది కదండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ముందుకి ఇట్లానే హ్యాపీగా వెళ్ళాలని, మీ అందరి ఆశీస్సులు కూడా నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా శివయ్య తండ్రిని అయితే కోరుకుంటున్నా. బాయ్ బాయ్ అండి అందరికీ.